Bigg Boss season తొమ్మిది ఈసారి నిజంగా రణరంగమే అనిపిస్తోంది. ప్రస్తుతం ఐదో వారం నడుస్తోంది. ఈ వారం బిగ్ బాస్ హౌస్ లో ఉద్రిక్తతలు పెరిగిపోయాయి. హౌస్ మేట్స్ పై బిగ్ బాస్ సీరియస్ అయ్యాడు. స్ట్రాటజీకి ఫౌల్ గేమ్ కు తేడా నాకు బాగా తెలుసు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, కంటెస్టెంట్లకు ఊహించని షాక్ ఇచ్చాడు. నిన్నటి ఎపిసోడ్ లో బిగ్ బాస్ ముందే హెచ్చరించాడు. త్వరలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు ఇంట్లోకి రానున్నారని, రణరంగం మీ ఊహలకు అందని ప్రదేశమని, ఏదైతే గెలుపు అనిపిస్తుందో అది ఓటమిగా మార్చవచ్చని, ఏదైతే నిస్సహాయత అనిపిస్తుందో అది బలంగా మారవచ్చని చెప్పారు. కెప్టెన్ రామ్, ఇమాన్యుయల్ మినహా మిగతా అందరూ డేంజర్ జోన్ లో ఉన్నారు. ఈ వారం పెద్ద ప్రమాదం వారిని కుదిపేసేలా ఉంది. ఫైర్ స్టార్మ్ అనే కొత్త ట్విస్ట్ ద్వారా వైల్డ్ కార్డులు ఇంట్లోకి వస్తున్నారు. ఈ కొత్త కంటెస్టెంట్లు ఇంటి సభ్యుల స్థానాలను చేజెక్కించుకునే ఉద్దేశంతో వస్తారు. వారి నుండి తమ స్థానాన్ని కాపాడుకోవడానికి ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్లు టాస్క్ లో మంచి ప్రదర్శన చూపించాలి. పాయింట్స్ ఆధారంగా లీడర్ బోర్డులో ఎవరైతే పై స్థాయిలో ఉంటారో వాళ్ళకి ఇంట్లో కొనసాగేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అయితే ముందుగా జంటలుగా విడిపోవాల్సి ఉంటుంది. ఎవరు ఎవరితో జంటగా ఉంటారో చెప్పమంటూ బిగ్ బాస్ అడిగారు. దివ్య, భరణి, డీమాన్, రీతు, సంజన, ఫ్లోరా, సుమన్, శ్రీజ, కళ్యాణ్, తనుజ జంటలుగా ఏర్పడ్డారు. మొదటి టాస్క్ పట్టు వదలకాలో డేంజర్ జోన్ లో ఉన్న ప్రతి జంటలో ఒకరు హ్యాండిల్ పట్టుకోవాలి. మరో సభ్యుడు హార్టిల్స్ దాటి ఇసుకను తీసుకొచ్చి ఇతర జంట సీసాలో నింపాలి. ఆ సీసా బరువై నేలని తాకేలా చేయాలి. ఈ టాస్క్ లో డీమాన్ రీతు జంట గెలిచారు. తరువాతి స్థానంలో భరణి, దివ్య, కళ్యాణ్, తనూజ, సంజన, ఫ్లోరా, సుమన్, శ్రీజ నిలిచారు. తరువాత బెలూన్ టాస్క్ ప్రారంభమైంది. ఇందులో ఐదు నిమిషాలు లేదా అంతకు సమీప సమయం పాటు బెలూన్ ను గాలిలో ఉంచగలిగితే విజయం సాధిస్తారు. కానీ రూల్స్ స్పష్టంగా చెప్పినప్పటికీ రీతు స్ట్రాటజీ పేరుతో ఫౌల్ గేమ్ ఆడింది. బెలూన్ ను డిమాండ్ వెనకాల సైడ్ కి పెట్టి సైలెంట్ గా నిలిచింది. ఆమె ప్లాన్ ను అనుసరించారు తనూజ, శ్రీజ కూడా. ఇది గమనించిన బిగ్ బాస్ తీవ్రంగా స్పందించాడు. స్ట్రాటజీకి ఫౌల్ గేమ్ కి మధ్య తేడా నాకు తెలుసు. ఐదు నిమిషాల పాటు బెలూన్ ను గాలిలో ఉంచడమే టాస్క్ ముఖ్య ఉద్దేశం. మీరు దాన్ని పక్కన పెట్టి తెలివిగా ఆడారు అనుకుంటున్నారు, కానీ ఇది ఆట స్ఫూర్తికి విరుద్ధమని అన్నారు.
ఈ టాస్క్ లో ముందున్నవారు రీతు, పవన్ కళ్యాణ్, తనూజ, శ్రీజ, సుమన్, దివ్య ప్రయత్నించింది. కానీ భరణి కేవలం రెండున్నర నిమిషాల పాటు మాత్రమే బెలూన్ను ఊదాడు. సంజన, ఫ్లోరా మాత్రమే నిబంధనలకు కట్టుబడి ప్రయత్నించారు. ఈ టాస్క్ ను బిగ్ బాస్ వెంటనే రద్దు చేశారు. పాయింట్లు సగానికి తగ్గిస్తున్నట్టు షాక్ ఇచ్చాడు. దీంతో సంజన ఏడుపు ప్రారంభించింది. టాస్క్ గెలిచి ఓడిపోయాం అంటూ ఓవర్ యాక్షన్ చేసింది.